Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి లేఖనాన్ని గమనించినట్లయితే ఆదికాండము 32వ అధ్యాయము 24వ వచనాన్ని చూస్తే, యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తాను అతని గెలువకుండుట చూచి తొడగూటి మీద అతనిని కొట్టెను. అప్పుడతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడగూటు వసిలెను. ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను. ఈ యొక్క లేఖనాన్ని గమనించినట్లయితే ఆశీర్వాదాన్ని కొరకు ఈ యొక్క లేఖన భాగాన్ని మనము చూస్తూ ఉంటున్నాం కదా. ఆశీర్వాదము అంటే ఏంటి? ఒక వ్యక్తిలో అసలు ఆశీర్వాదము అంటే ఏంటి, ఆశీర్వదించబడుట అంటే ఏంటి అని గమనించినట్లయితే ఇక్కడ యాకోబు భక్తుని కొరకు మనం చూస్తూ ఉంటాం. అంతకన్నా ముందు యాకోబు జీవితంలో చూస్తే ఎంతో ధనవంతుడు, కొన్ని గొర్రెలు, కొన్ని ఎడ్లు, కొన్ని వంటలు, ఎంతగానో ఆస్తిపరుడు అయి ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటాం కదా. అంత ఆస్తి తనలో ఉన్నప్పటికీ కూడా మరలా ఇక్కడ దేవుని సన్నిధిలో చేయమని అడుగుతూ ఉంటున్నాడంటే, నీవు ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను వదిలిపెట్టను అని మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు కదా. ఏ విధమైనటువంటి ఆశీర్వాదాన్ని యాకోబు కోరుకుంటున్నాడు? ఇక్కడ మనం చూసినట్లయితే నిజముగా ఆస్తులు అంతస్తులు ఎంతగానో ఉన్నాయి తన వెనుక జీవితాన్ని చూసినట్లయితే. కానీ మరలా ఇక్కడ తన కుమార్తెలను తన భార్యలను వదిలిపెట్టి ఒక్కడిగా మిగిలిపోయినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఒక్కడిగా మిగిలిపోయి దేవునితో పెనుగులాడుట అంటే దేవునితో ప్రార్థించుట, ఒక రాత్రంతయు గడిపినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం ఈ యొక్క లేఖనంలో కదా. ఒక మనుషుడు నిజముగా ఒంటరి జీవితంలో ఒంటరిగా ఉంటూ ఒంటరి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా దేవుడు ఆశీర్వాదాన్ని ఆ యొక్క వ్యక్తి చూస్తారు. ఒంటరి ప్రార్థననే దేవుడు అంగీకరిస్తారు. ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు దేవునితో ఏ విధముగా సహవాసాన్ని కలిగి ఉంటున్నావో, ఒంటరిగా ఉంటున్నప్పుడు నువ్వు దేవునిలో ఏ విధమైనటువంటి మనస్సు చేత దేవునితో నువ్వు మాట్లాడుతూ ఉంటున్నావో, ఆ యొక్క ఒంటరి జీవితంలో ఉంటున్న నీ యొక్క జీవితాన్ని దేవుడు గమనిస్తాడు. ఆ గమనించిన నీ జీవితాన్ని బట్టి నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఇక్కడ మనం చూసినట్లయితే యాకోబు భక్తుడు అంతకన్నా ముందు తన భార్యలను బిడ్డలను వదిలిపెట్టి తను ఒంటరిగా మిగిలిపోయాడు అని ఇక్కడ మాట్లాడుతూ ఇక్కడ లేఖనం స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంటున్నది. ఒంటరిగా మిగులుతూ తెల్లవారుతుంది. అక్కడ దేవుడు ఆటోమేటిక్గా వారికి ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమయ్యి తెల్లవారుతుంది, నన్ను వదిలిపెట్టు అని దేవాతి దేవుడే మాట్లాడుతూ ఉంటున్నారు కదా. దేవాతి దేవుడు నన్ను వదిలిపెట్టు అని అడుగుతూ ఉంటున్నప్పుడు యాకోబు భక్తుడు అంటున్నాడు, నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను విడిచిపెట్టను అని మాట్లాడుతూ ఉంటున్నాడు కదా. ఏ విధమైనటువంటి ఆశీర్వాదాన్ని నిజంగా యాకోబు భక్తుడు ఆ రాత్రి కోరుకున్నాడు? అంతగా దేవునితో పెనుగులాడవలసిన, ఆయనకు చాలా ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నారు, ఇద్దరు భార్యలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, కొన్ని గొర్రెలు, కొన్ని గొడ్లు, కొన్ని వంటలు, ఎంతగానో ఆశీర్వదించబడిన వ్యక్తి అయినప్పటికీ మరలా ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను విడిచిపెట్టను అని దేవునితో మాట్లాడడానికి ఆ రాత్రి ఆ సమయాన్ని గడిపారు దావీదు భక్తుడు, యాకోబు భక్తుడు కదా. నిజముగా ఒక వ్యక్తి జీవితంలో ఈ లోకానుసారమైనటువంటి ఆస్తులు, అంతస్తులు, డబ్బు, సంపద ఇవన్నీ ఏవి దేవుని సన్నిధికి అవి ఆశీర్వాదము కానే కాదు. తన హృదయము మారటమే గొప్ప ఆశీర్వాదం. ఇక్కడ మనం చూసినట్లయితే యాకోబు భక్తుడు తన హృదయాన్ని మార్చుకుంటున్నాడు. తన హృదయాన్ని ఇన్ని రోజుల కోలే నేను ఆయనకు ఒకటి పేరు ఉందేమని అంటే యాకోబు అంటే మోసగాడు అనే ఒక పేరు. ఆ యొక్క పేరులో ఉంటున్న ఆ యొక్క దానిని మార్చుకోవాలని ప్రయాసపడుతూ రాత్రంతా దేవునితో గడిపినట్టుగా చూసినప్పుడు దేవాతి దేవుడే తన ఎదుటికి వచ్చి నీ పేరేంటి అని అడిగినప్పుడు అక్కడ యాకోబు భక్తుడు అబద్ధాలు ఆడకుండా నా పేరు యాకోబు అని చెప్తా వస్తూ ఉంటారు కదా. ఒక వ్యక్తి జీవితంలో ఒంటరిగా ఉన్నప్పుడే దేవునితో ఎక్కువ సహవాసాన్ని కలిగి జీవించగలరు. ఎంతో కన్నీటి ప్రార్థన ఒంటరిగా ఉంటున్నప్పుడే చేయగలరు. తన హృదయం ఏంటో, తన జీవిత విధానం ఏంటో, తన మనస్సు ఏంటో ఆ ఒంటరిగా ఉన్న స్థితిలోని దేవుణ్ణి ప్రత్యేకంగా కలుసుకోగలరు. అది యాకోబు భక్తుల్లో మనం చూస్తూ ఉంటున్నాం. అదే యాకోబు భక్తుడు దేవునిలో ఒంటరిగా జీవించినప్పుడు నిజముగా మనము కూడా మన జీవితాల్లో ఒంటరిగా దేవునితో గడిపినప్పుడు నిజంగా ఎన్నో ఆశీర్వాదాలను మన జీవితంలో కూడా మనము చూస్తూ ఉంటాం. కానీ దేవుడు వచ్చేంత వరకు, తనకు ప్రత్యక్షమై తనతో మాట్లాడేంత వరకు యాకోబు భక్తుడు ఆయనను వదిలిపెట్టకుండా పెనుగులాడుతూనే ఉన్నాడు. నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను విడిచిపెట్టను, నేను నిన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను విడిచిపెట్టను అని ప్రార్థన చేస్తూనే ఉంటున్నాడు ఆ నైట్ అంతయు యాకోబు భక్తుడు కదా.
అయితే మన జీవితంలో చూసినట్లయితే నిజముగా దేవుడు వచ్చి మనకు ఆశీర్వాదం ఇచ్చేంత వరదాకా, దేవుడు వచ్చి మనతో మాట్లాడేంత వరదాకా నిజముగా మనం అంతటి ప్రార్థన చేయగలుగుతున్నామా? ఒక క్వశ్చన్ మార్కు నీవు వేసుకోవాలి, ప్లస్ నేను కూడా వేసుకోవాలి. ప్రియా సహోదరి సహోదరుడా, నిజముగా దేవునిలో అంత ప్రార్థన చేయగలుగుతున్నావా? నువ్వు దేవునితో అంతగా పెనుగులాడుతున్నావా? ఈ సమయమందు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు దేవాతి దేవుడు. యాకోబు భక్తుడైతే ఒక రాత్రంతా పెనుగులాడినప్పుడు నేను తనకి ఇజ్రాయేలు అని పేరు పెట్టాను. ఆయన ఇజ్రాయేలులకే తండ్రిగా మారిపోయాడు. కానీ ఆ రోజు యాకోబును ఆశీర్వదించిన దేవుడు ఇప్పుడు నిన్ను కూడా ఆశీర్వదించడానికి సిద్ధముగా ఉన్నాడు. కానీ నువ్వు అంత ప్రార్థన జీవితాన్ని కలిగి ఉన్నావా? ఒంటరిగా దేవునితో గడుపుతూ ఉంటున్నావా? ఒంటరిగా దేవునితో సహవాసము కలిగి ఉండాలని ప్రయాస పడుతూ ఉంటున్నావా? ఒకవేళ ప్రార్థన చేసిన దేవుడు దిగి వచ్చి దేవుడు నీతో మాట్లాడేంత వరదాకా నువ్వు వెయిట్ చేస్తూ ఉంటున్నావా? అంతగా నీ ప్రార్థనలో నువ్వు కనిపెడతా ఉంటున్నావా కదా? ఒక్కసారి పరీక్ష చేసుకుంటే చాలా బాగుంటుంది కదా మన జీవితాలకి. నిజముగా దేవుడు చాలా గొప్పవాడండి. ఆయన అంటూ ఉంటున్నాడు ఒక పరిశుద్ధ గ్రంథములో, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు, స్వస్థపరచ నేరక ఉండినట్లు ఆయన చేతులు కురచ కాలేదు. కానీ ఆయనకి మనకి మధ్యలో ఒక పాపము అనే గోడ అడ్డుగా ఉంటుంది కనుక మనము చేస్తున్న ప్రార్థన వినలేకపోతూ ఉంటున్నారేమో. కొంతమంది జీవితాల్లో మనం చూస్తూ ఉంటాం, చాలా ప్రార్థనలు చేస్తూనే ఉంటారు కానీ వారి జీవితాల్లో జవాబును పొందుకోలేకపోతూ ఉంటారు. నిజముగా దేవుడు పక్షపాతి కాదండి. ఎందుకంటే ఆయన అందరినీ ఒకేలాగే చూసే దేవుడు, అందరిని ఒకేలాగే ప్రేమించే దేవుడు. కానీ మన హృదయమే ఆయన ఎదుట సరిగా లేకపోతేనే మనకు జవాబు అనేది రాదు. దేవుని నుండి మనము ఒక జవాబును పొందుకుంటలేము అంటే ఖచ్చితంగా మన హృదయము ఆయన ఎదుట సరైనటువంటి స్థితిలో లేదు అని గమనించుకోవాలి. అంతే తప్ప కానీ నేను ఇంతగా ప్రార్థన చేస్తున్నాను, నేను అంతగా ప్రార్థన చేస్తాను, మాకు ఇంకా ఆశీర్వాదాలు రాలేకపోతూ ఉంటున్నాయి, దేవుడు మా ప్రార్థన ఆలకించలేకపోతూ ఉంటున్నారు అని మనము మన జీవితాల్లో, మీ జీవితాల్లో కూడా అనుకొని ఉంటారు. కానీ మన హృదయము ఆయన ఎదుట సరిగ్గా ఉంటే ఖచ్చితంగా దేవుని ఆశీర్వాదములను, దేవుని మహిమను ఖచ్చితంగా మన జీవితాల్లో చూస్తాం.
ఆ యొక్క అనుభవమును మనలో లేదు కాబట్టి, మన హృదయ స్థితి ఆయన ఎదుట సరిగ్గా లేదు కనుకనే ఆ యొక్క మీ దేవుడే మాట్లాడుతూ ఉంటున్నాడు, నీకు మాకు మధ్యలో పాపము అనే గోడ. పాపము అంటే ఆజ్ఞ అతిక్రమమే పాపం అండి. పాపము చేస్తేనే పాపమని కాదు. ఇప్పుడు మనం ఒకటి నిత్య జీవితంలో చూసుకున్నట్లయితే విషము ఉందనుకో, అది చిన్నగా ఒక చిన్న కప్పు విషం తాగినా అది విషమే, పెద్ద బాటిల్ తాగినా విషము విషమే కదా. ఆ యొక్క పాపము చిన్నగా నువ్వు చేస్తూ ఉంటున్నా పాపమే, పెద్దగా చేస్తున్నా కూడా పాపము పాపమే. కనుక ఆ యొక్క పాపపు జీవితమును బట్టి, ఆ యొక్క పాపపు తలంపులను బట్టి, పాపపు హృదయాన్ని బట్టి నిజముగానే జీవితంలో ఆశీర్వాదములను చూడలేకపోతూ ఉంటున్నావేమో. ఈరోజు గమనించుకుంటే ఎంత బాగుంటుంది కదా. ఆ రోజు యాకోబు భక్తుడు గమనించాడు, ఇంత ఆశీర్వాదం ఉన్నా కూడా, ఇంత డబ్బు, ఇంత సంపద, ఇన్ని గొడ్లు ఉన్నా కూడా నేను నా జీవితంలో తృప్తి లేదు, తన జీవితంలో సంతోషము లేదు. ఎప్పుడైతే తన భార్య బిడ్డలను విడిచిపెట్టి ఒంటరి వాడై దేవునితో గడిపాడో అప్పుడు దేవుడు తనతో మాట్లాడడం స్టార్ట్ చేసి తనను ఆశీర్వదించినట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం. నేటి దినాల్లో కూడా మనము కూడా మన మన కుటుంబ సమస్యలు, బాధ్యతలు ఎన్నో ఉంటాయి. అవన్నిటిని పక్కన పెట్టి దేవునితో గడపడం నేర్చుకోవాలి, దేవుని సన్నిధిలో జీవించడం నేర్చుకోవాలి, దేవునితో ముఖాముఖిగా మాట్లాడడం నేర్చుకోవాలి, దేవునితో ఒంటరిగా గడపడం నేర్చుకోవాలి. ఆ విధమైనటువంటి జీవిత అనుభవము నీలో ఉంటేనే నువ్వు ఆశీర్వాదాన్ని చూడగలవు యాకోబు వలె కదా. ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగా ఇన్ని రోజుల కోలే ఇంతవరకు దాకా దేవునితో ఒంటరి జీవితాన్ని నువ్వు గడపలేకపోయావేమో, ఒంటరిగా ప్రార్థించలేకపోయావేమో. ఇక నుంచైనా ఆ యొక్క ప్రార్థన జీవితాన్ని అలవాటు చేసుకొని దేవునితో సత్సంబంధం కలిగి ఎక్కువగా బహు దగ్గరగా కలిగి జీవించే ఆ యొక్క జీవిత విధానాన్ని నేర్చుకుంటే ఖచ్చితంగా నీ జీవితంలో ఆశీర్వాదాన్ని చూస్తావు, నీ జీవితంలో సంతోషాన్ని నువ్వు చూస్తావు, నువ్వు బ్రతుకు దినములన్నీ కృపాక్షేమాన్ని కూడా నువ్వు చూస్తావు. కనుక ఈ దినమందు, ఈ క్షణమందు, ఈ సమయంలో ప్రార్థిస్తావా? దేవునికి బహు దగ్గరగా జీవించడానికి, ఒంటరిగా ప్రార్థించడానికి చిన్న మాట ప్రార్థన చేసుకుందామా? ఘనుడవైనటువంటి మా దేవ, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువ. నిజముగా తండ్రి, నీతో ఒంటరిగా మా జీవితాలను గడిపితేనే నీ యొక్క ప్రేమ ఏంటో, నీ ఔన్నత్యం ఏంటో దేవా మేము గుర్తించగలము.
తండ్రి, నీతో యాకోబు భక్తుడు ఏ విధముగా ప్రభు రాత్రంతా పెనుగులాడి నువ్వు ఇచ్చే ఆశీర్వాదాన్ని పొందుకున్నాడో, మా జీవితంలో కూడా అట్టి పెనుగులాడే స్వభావమును మీరు అనుగ్రహించమని అడుగుతూ ఉంటున్నాను. సహాయమును దయచేయండి నాయన. నిత్యమైనటువంటి నీ వెలుగులో దేవా మేము నీకు బహు దగ్గరగా జీవిస్తూ మా జీవితాలను మార్చుకొని నిత్యము నిన్ను స్తుతించే వారిగా ఉండుటకు నీ కృపను కనికరమును మీరే చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Praise the lord అందరికీ.